నీరు నిమ్మల్ల కింద గన్నెర్ల కింద అంగి పూలే రంగ కొంగందు పూలే అంగి పూలే రంగ. విడు విడు కృష్ణయ్య ఇది న్యాయమౌనా మాయమ్మ చూస్తే మాటచ్చునేమో మాయమ్మ చూస్తే. మీ అమ్మ చూడకుండా మాట రాకుండా వడిగట్టి వడి రెండా వరహాలు వద్దు వడిగట్టి వడి రెండా. ఈ గొర్రు చల్లగుండా ఎండకు కూడా మేతకే పోతాయి రా ఈ అవ్వ.
అవురా?
గొర్రకు రాకపోతే.
మరి బాడుకావు. గొర్రెలు ఆడ పెట్టి నువ్వు గిడ వండవేంద్రా? ఇంకా పోలే గొర్రెల కాడికి.
ఆ?
ఓ దేవుడా, మంచిగా అయిపోయినావురా? మంద పోనారా?
ఏ?
ఇట్లా చూసే దిక్కులే మళ్ళీ. అడ్డి పైసలు వచ్చినాయంటే చాలు, నాకే ఆశపడతారు. సత్పిరాక పోయి. ఏడున్నది మరి? విమలా! విమలా!
అత్తమ్మా!
ఏం చేస్తానవే? ఎంతసేపు అయింది నిన్ను పిలవబట్టి?
బట్టలు మడత పెడుతున్నా అత్తమ్మ. చెప్పత్తమ్మ.
ఇగో, మొన్న రామన్నకు మనం పైసలు ఇయ్యలేదా? అడ్డి పైసలు ఇచ్చిండు. అవి నువ్వు దాచిపెడతావని. బీరువాలో మంచిగా దాచిపెట్టుకో. ఆ?
అమ్మ అత్తమ్మ, ఇన్ని రోజులేమో పైసలు నాకు ఇచ్చినావు, ఇప్పుడు చిన్న కోడలు వచ్చినాక చిన్న కోడలు పైసలు ఇస్తానా నువ్వా? ఆ అత్తమ్మ, గిట్లనే ఉంటుందా పద్ధతి? అయినా కానీ ఇన్ని రోజులు పైసలు నాకు దాయమని ఇచ్చినావు కదా, ఇప్పుడు చిన్న కోడలు వచ్చినాక చిన్న కోడలికి ఇస్తానవా?
నేనేం చేస్తానక్క, అత్తమ్మ దాచిపెట్టమని ఇస్తే దాచి పెడతాన్నా.
ఇన్ని రోజులు నీకు ఇయ్యలేదా? అది గట్లే అన్నదా? అది రాకముందు ఇయ్యలే?
అందుకే అంటన్నా, ఇన్ని రోజులు ఎందుకు ఇచ్చినావు, ఇప్పుడు దానికి ఎందుకు ఇస్తాను?
అరే, ఇన్ని రోజులు నీకు ఇచ్చిందే, ఇప్పుడు దాని గుణం ఎట్లుంటుందో చూస్తున్నా, దానికి ఇస్తానా.
అంటే ఇంకో కోడలికి ఇంకో కోడలు కూడా ఇస్తావా?
ఇచ్చుడే మరి, అందరు నీ లెక్క కాదా?
ఇంటికి పెద్ద కోడలు అంటే బరువు బాధ్యతలు అంటారు. ఇప్పుడే ఇట్లా చేస్తాను, ఇక మమ్మల్ని బాగుపడినిస్తావు కానీ.
ఆ, మా బరువు బాధ్యతలు ఎత్తుకున్నట్టే ఉన్నది.
నాకు ఇచ్చినంత మాత్రాన నేను తిననక్క, దాచిపెట్టి అత్తమ్మకే ఇస్తా.
నువ్వు తింటానా అని నేను అంటలేను, దాస్తే నేను కూడా తింటానా?
నీకెట్లా ఇచ్చిందో నాకు కూడా అట్లనే ఇచ్చింది అత్తమ్మ.
ఇక నీ కళ్ళు చల్లబడ్డాయా? మేమిద్దరం లొల్లి పెట్టుకుంటాంటే కదా నువ్వు చూడాలని.
ఆ, లొల్లి ఎవరు పెట్టినో కనబడుతుంది ఈడ బాగా. కావాలని ఉరకచ్చి కయ్యం పెట్టినట్టు.
కావాలనంటే అసొంటప్పుడు అందరినీ సమానం చూడాలి.
నాకేమి ఇత్తలేదు అక్క, తినమని దాచి పెట్టమని ఇచ్చింది అత్తమ్మ.
నీకేం తెలియదు, ఇంకొన్ని రోజులు అయితే నీకు తెలుస్తుంది ఆగు. అయినా నీ పైసలు నీ ఇష్టం, నువ్వేమన్నా చేసుకో.
ఓ పైసలు చిన్న కోడలికి ఇస్తాను, చిన్న కోడలికి ఇస్తాను అంటాను. మంచిగా దీనికి ఇచ్చినప్పుడు తీసుకుపోయి మంచిగా బీరోలో పెట్టుకొని తాళం పెట్టుకొని వచ్చింది. కొడుకు చేసిన పైసలు దీని చేతికి వెయ్యాలి, నేను చేసిన పైసలు దీని చేతికి వెయ్యాలి. మరి అత్తమ్మ, మరి ఒక ఆడబిడ్డ ఉన్నది, మరి ఏమన్నా పడతాయి ఆడపిల్లకు, మరి ఏమన్నా తెమ్మంటావా, మరి నువ్వేమన్నా తెస్తావా అంటదా? నా బిడ్డ అయితే అద్దే అద్దు, నేను సంపాదించే పైసలు అయితే కావాలి దీనికి. ఇంకా పైసలు ఇస్తలేదు అంటాను ఇంకా.
ఎందుకు అత్తమ్మ ఈ లొల్లి? ఈ పైసలేదో అక్కకిత్త అయిపోతుంది కదా.
నీకేం తెలియదు, లోపల పెట్టుకో పైసలు.
సరే అత్తమ్మ.
అమ్మా, ఏందా ఈ లొల్లి? ఎక్కడికి పోయినా పోతాను, అందరు బయటికి వెళ్ళి చూస్తారు.
ఓరి పాడుగాను, నేనేం లొల్లి పెట్టిర్రా ఇప్పుడు?
నాకు అక్కడికి నత్తాంది.
శంకర, ఇక అయిందా? ఇక నేను ఇంట్లో మాట్లాడుకున్నా కూడా తప్పే ఉన్నది.
మెల్లగా మాట్లాడుకోరాదా?
ఆ, సరే గాని ఇప్పుడు ఎటు పోయేస్తానెవరో నువ్వు?
ఇంకేటువేనా, మందకాడికి పోయేస్తానా, ఆకలి అవుతానని తిని సర్ది పట్టుకొని పోతా.
ఓహో, బుక్కడంత తిని సర్ది పట్టుకొని పోతానని వచ్చినావా? సుమా, సుమా!
ఏంటిది గీనే ఉన్న గంటగానం పిలువబడుతుంది?
అయ్యో, పిలిచే వరకు అట్లా అనబడుతుంది. అది మందకాడికి పోతుందట, అన్నం వండినవా లేదా?
నేను అన్నం వండలే, కూర వండలే, నేను అండనే అండా.
అగో, గట్లా అంటానేమైందే?
నేనెందుకు అండాలే? నాకేం అవసరం? నీ పైసలు చిన్న కొడుకు ఇత్తివి కదా, అండు అన్న దాన్ని.
మరి ఇంతకుముందు చెప్తే కానీ శుద్ధ పూస మాటలు, ఇంటికి పెద్ద కోడల్ని, బరువు బాధ్యతలు అన్ని నేను నెత్తి మీద పెట్టుకొని మోస్తాను నన్ను. మరి అసలు పెద్ద పెద్ద మాటలు ఎందుకు మాట్లాడడే?
పైసలు ఇస్తే వన్ రూమ్ లో సామాన్ ఏమున్నది ఏం లేదు తెచ్చుకొని నేను ఎలా తీసిన. ఇప్పుడు నీ చిన్న కొడుకు చేతిలో పెడతావు కదా, దాన్నే సామాన్ తేమని దాన్నే అన్నం కూర వండమని. నాకేం పని? అదేదో నాకు ఆకలి అయితే నా మటుకు నా మొగలు మటుకు నేను వండుకుంటా. నువ్వు నీ బిడ్డ నీ చిన్న కొడుకు చిన్న కొడుకు అనుకొని తినుండ్రి.
అయితే దానికి పైసలు ఇచ్చినంత మాత్రాన సామాన్లు లేవంటే నేను అడిగి ఇయ్యనా నీకు?
నాకన్నా చిన్నదాని దగ్గర నీ చేయి తప్పి పైసలు ఇచ్చి సామాన్ తేమని అడిగా నేను ఉపాసం అని ఉంటా గాని.
ఆ, నాకు అర్థమైందే, నువ్వు ఎందుకు ఇంత కుళ్ళు పెట్టుకున్నావు అర్థమైంది. ఇన్ని రోజులు నీ చేతికి పైసలు వచ్చే పట్టుకనేమో చల్లగా ఉన్నావు. ఇప్పుడు దాని చేతికి పైసలు పోయే వరకనేమో దాన్ని ఎత్తలేసింది. ఎవడు అండాలి, ఎవడు పెట్టాలి, ఇదంతా కదా. ఈడు సంపాదించినవి నీ చేతుల్లో పెట్టాలి, నీ మావ పంపించినవి నీ చేతుల్లో పెట్టాలి, నేను తెచ్చినవి నీ చేతుల్లో పెట్టాలి. ఇక మరి నేను ఎందుకు ఇంట్లోండి? ఆ?
పెద్దరికానికి అత్త అన్నట్టు సప్లైకుంటాను.
ఇప్పుడు అండవానే నువ్వు?
అండా.
అంతేనా?
అంతే.
చీ, నీ లొల్లి పాడు కానీ ఆగురి. అయినా నేను తిని సర్ది పట్టుకొని మందకాడికి పోతాను, నీకు తెలియదా? అన్నం ఎందుకంటావు?
నేను అండా, మీ అవ్వున్నది కదా, అండి పెట్టుమాను, నాకేం అవసరం? జరగా.
హలో అన్న, నమస్తే. అన్న, వాళ్ళు డబ్బులు అడిగితే అన్న, అదే వాళ్ళు డబ్బులు అడిగితే 50,000 నుంచి 1,00,000 రూపాయలు అవుతాయి. ఫస్ట్ పేమెంట్ అయితేనే నేను ఇవన్నీ మాట్లాడతా, లేకపోతే ఎందుకంటే ఇవన్నీ నేను బరువులు వేసుకోలేను, ఇప్పటికే చాలా బరువు వెయిట్ మీద పడుతుంది. ఓకే అన్న, ఓకే.
చూసిన వారా దానికి ఎంత పొగరున్నదో. అయినా దాననే లాభం, నీకు లేదు బుద్ధి. ఎన్నడన్నా దాని భయం చెప్పినావా నువ్వు? ఇప్పుడు నెత్తి మీద ఎక్కి కూసున్నది, మంచిగా ఉన్నదా?
ఈ మాట అనే ముందు ఒకసారి ఆలోచన చెయ్యి. బియ్యం పెట్టుకో, పొద్దెక్కుతాంది. అది ఇప్పుడు బియ్యం పెట్టేది అన్నం వండది. పో.
ఇదేం కాశారా నాకు? ఇద్దరు కోడళ్ళు ఇట్లుండగా నన్ను పువ్వండి అమ్మ అంటాను. ఈ గాసారం పాడుగాను పెట్టనన్ను పెడతావు, పొద్దెక్కుతాంది గొర్రెల కాడికి పోతా.
సరే అమ్మా పెట్టుకో.
అన్న
ఆడేం చేస్తాను రా, ఇటు ఇంట్లోకి రా.
నువ్వేట్రా, నువ్వేట్రా?
ఎందుకు? అగో ఏంటో తమ్మి, ఎందుకు పిలిచినావు?
నా ఇంతకుముందు ఒక ఫోన్ వచ్చింది. మనం ఒక్క 50,000 పెడితే 15 రోజుల 1,50,000 వస్తాయి మనకు. 15 రోజులు వెయిట్ చేస్తే ఈ డీల్ పోతే మళ్ళీ రాదు. ఎట్లా అని చేసి పైసలు సెడి
నా దగ్గర ఎక్కడనేరా తమ్మి, నేను తెచ్చినా అవ్వకిచ్చుడేనా?
ఉంటే చూడు పక్కకు దాపెట్టుకుని
ఏ దాపెట్టుకున్నా ఎక్కడ అంటే 2000 ఉండవచ్చు.
మెల్లగా వదిన గోకిస్తుంది
ఏ వదిన ఎడుతుంది, వదిన దగ్గర ఎక్కడ నాకు తెలియకుండా లేవు.
ఇస్తుంది చూడు, మెల్లగా గోకు
అవ్వ దగ్గరనే ఉంటాయి అన్నీ, నేను తెచ్చినా అవ్వకిచ్చుడేనా?
చూడు, నువ్వు ట్రై అయితే చూడు, ట్రై అయితే
లేరా తమ్మి, నా దగ్గర లేవు. ఉంటే నీకు కాదంటనా?
చూడు, మెల్లగా ట్రై అయితే.
లేవు. అరే తమ్మి, అవ్వని అడుగుపో. నన్ను ఇంతసేపు బతిలాడే అవ్వను బతిలాడితే ఇప్పటికి నీ చేతిలోకి పైసలు పెట్టు. పో, పోయి అవ్వని అడుగుపో, అవ్వ దగ్గరనే ఉంటాయి.
అన్న ఈ మధ్యలో ఏమైనా గొర్రెలు అమ్మినావా?
ఇప్పుడు ఈ మధ్యలో ఎక్కడ అమ్మినవరా? పోయిన నెలల 2 లక్షల గొర్రె అమ్మితే ఆ పైసలు పట్టుకొచ్చి అవ్వకే ఇచ్చి. నువ్వు చక్కగా పోయి అవనే అడుగుపో.
అవ్వని అడుగుతా అన్న,
ఇస్తుంది పో, నువ్వు చిన్న కొడుకుగా.
నువ్వు కొద్దిగా అడిగి చూడలేదు.
నేను అడిగితే లొల్లి పెడుతుంది.
నీ మీద ఏం లొల్లి పెట్టదు అమ్మాయికున్నా.
ఏ అబ్బో, ఓ మావతోటి ఎప్పటికి లొల్లి పెట్టుకోకు.
ఇంకేం పని నాకు? తినడం తిన్న అరగలేక మీ అమ్మతో లొల్లి పెట్టుకుంటుండడం నాకేమన్నా పని పాటనా?
మీ ఇద్దరికి ఎవరికి చెప్పరాదు కానీ నేనైతే గొర్రెకాడికి పోతాను.
సరే గాని మెల్లగా పో, వర్షాలు కొడుతున్నాయి, కరెంటు తీగలు అవోటి ఒకటి కింద పడి ఉంటాయి.
అన్ని బయటికి వెళ్ళాలి. High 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 high.
అరే అటు పోతే
మంచిగా బుక్కుర్రి, పిల్లలకు పాలు ఇచ్చారు. పిల్లలు అంత నరిగబట్టకపోతే ఏం మేపుతానవురా అని మళ్ళీ మా అవ్వ తిడుతుంది. దాన కొరకొస్తాను, ఏం చేస్తాను, అమ్ముకుంటాను అంటది. ఇగో. అది అన్నీ ఇగో దీని తల్లి, అది దాన్ని పట్టుకో. పాలు చిక్కియాలి, చదువుకున్నట్టే నా పో.
నువ్వే కట్టాలన్న, మనకు సెట్ కావాలి.
పట్టుకో.
మనకు సెట్ కావాలి, నువ్వే కట్టాలి.
ఇగో దీన్ని పట్టు, పాలు చిక్కిస్తా. చదువుకున్నట్టేనా? ఈ అన్నగాడు ఎంత తిప్పలు పడతాండు అని తెలుస్తాందా? అవు, అవు. అయ్యా, మా చినుకులు అట్టుకుంటే ఇలా వస్తాయి. కొంత తెల్ల నాకు ముగ్గు అయితే.
అమ్మా, పన్నావా?
ఏ దేవుడా, ఏంది ఇప్పుడు ఊరినా?
కొన్ని లేపు, కాళ్ళ నొత్తాన్నాయి.
వచ్చినావా ఇక?
వచ్చిన.
ఏం ఇప్పుడు అన్నకు అన్నం వండి సర్ది పెట్టుకో, గిట్ల ఒరిగినా నేను పోనే పోను పో.
అబ్బబ్బబ్బ. అబ్బ,
ఏ లే, తెచ్చుకోపో. సాధన అయితే లేదే దేవుడా.
కొన్ని రేపు.
నిన్నేను.
అంటే పెద్దానికి.
చందన, ఇప్పుడే వచ్చినవారా? కాలు చేతులు కడుక్కో, అన్నం పెడతా.
మా అమ్మని నీళ్ళు తెమ్మంటే అది ఎత్తలేదు.
అమ్మ ఇప్పుడే ఒరిగింది పాపం.
గాది అన్ని.
ఒరిగిన వరితే మీ వదిన అన్నం పెడతా అంటుంది గా, తిండికి ఏమైతుందో నీకు? నేనే పెట్టాను అన్నం.
నువ్వా తల్లివి? నువ్వు పెట్టావా నాకు?
మొత్తం నీ పెద్ద వదిన లెక్కనే తయారైతాను నువ్వు.
నువ్వేమంటే పెద్దలు నన్ను నీకు బాగా అలవాటు అయింది.
దాని లెక్కనే ఉన్నావు కానీ పో.
పెద్దది అంటున్నావు, పెద్దది ఎవలే? నీ అన్న బిడ్డేనాయే? నీ అన్న బిడ్డ అంటే ఎవలి బుద్ధులు నీయే? నీ నాకు వచ్చినా అది నాకు వచ్చినా ఇంకేందే?
చందన, దారా, నేను పెడతదా.
ఇక ఈ దేనిగా?
పోయి సప్రాక నోరు మూసుకొని తిను. నా మీద వాడు ఏమో.
తినకపోతే ఏం చేస్తున్నా?
ఇదిగోరా చందన, మంచి నీళ్ళు తాగు.
వదినా, పెద్ద వదిన ఏది?
పడుకుంది కావచ్చు.
పడుకుందా? అన్న గొర్రెకు పోయిండా పెద్దన్న?
సింధనా, ఇప్పుడే వచ్చినావా?
ఆ వదినా, ఇప్పుడే వచ్చిన వదినా.
నీకు నా మీద ఉన్నంత ప్రేమ మీ అవ్వకుంటే మంచిగా ఉండు, ఇంత కూడా ఉండదు. ఏమో మీ అవ్వ నెత్తి మీద నోరు పెట్టుకొని వరుతాంది.
ఏమైంది ఆయన గట్ల అంటాను? అది గట్లనే పడుతుంది, దాని గురించి నీకు తెలియదా? నువ్వు సపరేట్ ఉండక ఎందుకు నువ్వు భయపడతావు?
నేను చెప్తుంటానానే, అడగక్కడ నీకు తెలుస్తుంది. అత్తమ్మ అత్తమ్మ అని తిరుగుతున్నావు కదా.
నేనెందుకు ముర్తక్క, అత్త మిత్త నేను దాచిపెట్టిన.
బాగానే
ఏంటిదే ఏమో బాగానే మాట్లాడతాను. నా బిడ్డ వచ్చిందానికి వచ్చినట్టే ఎక్కించిపోతానేంటే? అయినా నీ తండ్రికి నా బిడ్డ కనబడద్దు, నేను కనబడద్దు, నా చిన్న గొడవలు కనబడద్దు. ఒక్కదాన్నే ఉంటా చూస్తాను ఇంట్లో ఉండు మరిగా.
ఇంకేంది ఇక దెబ్బకొకరిని ఒక్కొక్క తీరు ఒక్కొక్క తీరు చూస్తానా? నాకేమన్నా పనా పాటనా? అటు ఇటు ముచ్చట్లు పెడితే అత్తన్న దీన్ని ఎట్లా చూడాలి దీన్ని ఎట్లా చూడాలని కంట్లో పెట్టుకుంటానా?
ఆ ముచ్చట్లు ఎవరు పెడతారు? బాగా పడుతుంది. అన్నం వండు అంటే బాగా వంట వచ్చి వచ్చిన పోరికి లేదు ముచ్చట్లు చెప్తాను.
ఎందుకంటే పెడతా, నాకేం అవసరం? నీకు నీ పోరికి నువ్వు వండుకొని తినిపో, సాధన అయితే లేదా?
మరి నోరు మూసుకొని ఉండు, నా బిడ్డకి ఎక్కించి చెప్పకు నువ్వు అట్లా.
కోడల మీద సాగుతావా? చందన ఇంటానవా? మీ అవ్వ మంచిది అంటే కదా.
ఏందే బాగా మాట్లాడతాను? నా పోరి పొద్దుగాలనంగా కాలేజీ పోయి ఇప్పుడు వచ్చింది. అది మధ్యాహ్నం బుక్కడంత అన్నం తిన్నదో తినలేదు. కొన్ని నీళ్ళు వదినంటే ఇది నీళ్ళు ఇచ్చింది. దానికి వచ్చి ఓ లేదు నేను రాయసద్దులు పలుకుతాను. నా పోరిని చూడంగా కళ్ళల్లో పెట్టుకుంటాను. ఏందే నీ కళ్ళు కాకులు ఎత్తుకపోను.
ఇయ్యాల నేను కంట్లో పెట్టుకునే లెక్క అనిపించిందా? అంటే ఇన్ని రోజులు చేసిన చేత ఎవరు చేసిండ్రు? ఇప్పుడు బాగా మాట్లాడతాను. అయినా నీకు నీ కోడలకు నీ బిడ్డ చేయాల్సిన అవసరం నాకేంటిది? నాకు ఇవన్నీ అవసరం లేదు. నీ బిడ్డనేమన్నా మా గురించి అన్నావా? ఆమె చేసేందుకు గిన్ని రోజులు అవుతుంది. పెళ్లి చేసి అత్తగారింటికి పంపు. ఆమె కూడా అక్కడ అత్తగారి లేదన్న తెలుస్తుంది. అక్కడ అత్తగారింటికి పోతే మా అమ్మ మా వదినల్ని ఏమంటుంది ఎట్లా అంటుందని ఆమె కూడా తెలిసి వస్తుంది. అప్పుడు నీకు బుద్ధి వస్తుంది, అమ్మా ఎందుకంటున్నావు వదినలని. అయినా నేను చెయ్యా, నాకు అవసరం లేదు, చేసుకోండి. అంతగాని ఇబ్బంది ఉంటే మాది మాకు ఏరుపోయి వండుకుంటాం.